చాలామంది ఒక 2 ఎకరాలు 3 ఎకరాలు కావాలని అడుగుతున్నారు కదా, ఇలా కావాలంటే కూడా మనం ప్లాన్ చేద్దాము. ప్రజెంట్ నేను మీకు 12 ఎకరాల క్లియర్ డాక్యుమెంట్స్తో ఉన్న జిరాయితీ ల్యాండ్ ఈ వీడియో ద్వారా పరిచయం చేయబోతున్నాను. ఈ లొకేషన్ ఎక్కడ, దీని కాస్ట్ ఎంత, ఇవన్నీ కూడా నేను మన వెబ్సైట్లో పెడతాను. ఫైనల్ ప్రైస్ కూడా పెడతాను. సెంటు కాస్ట్ ఎంత అంటే కేవలం 38,000 సెంటు. మెయిన్ రోడ్కి అటాచ్డ్గా ఆల్రెడీ రోడ్డు ఉంది. డైరెక్ట్గా ఈ ల్యాండ్లోకి కారుతో వచ్చి కావాలంటే వర్క్స్ కూడా జరుగుతున్నాయి ప్రజెంట్. జాతీయ ఉపాధి హామీ వర్క్స్ అంటారు కదా, ఊర్లలో చేస్తూ ఉంటారు. అలా ఈ ల్యాండ్లోకి రావడానికి ప్రజెంట్ 3,60,000 పైన ఖర్చు పెట్టి రోడ్డు కూడా వేస్తున్నారు. చుట్టూ వర్క్స్ అవుతున్నాయి. అయితే ఈ ల్యాండ్ ఏదైతే ఉందో ఈ ల్యాండ్ చుట్టూ చూడండి ఒకసారి తిప్పు. టోటల్గా ఈ 12 ఎకరాల చుట్టూ కూడా మనకి ఫెన్సింగ్ వేసి రెడీగా ఉంది. టోటల్ 12 ఎకరాలు కూడా ఫెన్సింగ్ వేసి ఉంది. రీసెంట్గా ఈ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఈయన ఇందులో మామిడి చెట్లు వేశారు. చూడండి మామిడి చెట్లు, అలాగే అక్కడ చూడండి, అంటే చిన్న మొక్కలేం కాదు పెద్ద మొక్కలు, ఓకేనా, వేసి రెడీగా ఉంది. ఇదంతా కూడా క్లియర్ డాక్యుమెంటు. 12 ఎకరాలు, సెంటు 38,000 చెప్తున్నారు. కొంచెం నెగోషియేషన్ అయితే ఇస్తారు. దీనికి సంబంధించిన సైట్ విజిట్లు అయినా లేదు అని అంటే ఇంకే డీటెయిల్స్ కావాలన్నా సరే మన ఛానల్ మీరు అప్రోచ్ అవ్వండి. అయితే దీని డీటెయిల్స్, లొకేషన్ ఇవన్నీ కూడా నేను మన వెబ్సైట్లో పెడుతున్నాను. వెబ్సైట్ని మాత్రం ఫాలో అవ్వడం మర్చిపోకండి, ఓకేనండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. పెద్ద పార్టీస్ ఉంటే హ్యాపీగా మీరైతే 12 ఎకరాలు తీసుకుంటే మీరు లేఅవుట్ అయితే లేఅవుట్ వేసుకోవచ్చు. ఎందుకంటే మీరు ప్లాంటేషన్ కాన్సెప్ట్ కింద వేసుకోవచ్చు. చూడండి లోపల నుంచి కూడా రోడ్లు వీళ్ళు వెళ్ళడానికి ఉంచుకున్నారు కాబట్టి మీరు ఎలా కావాలంటే అలా డిజైన్ చేసుకోవచ్చు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఫెన్సింగ్ ఉంది కదా, అటువైపు చూడండి. ఈ ఫెన్సింగ్ అటాచ్డ్గా ఉన్నది కూడా మనకి బండిదారి అంటారు కదా, ఇది రోడ్డే. చూడండి ఇదంతా రోడ్డే. మళ్ళీ అదిగోండి ఇలా అటువైపు రోడ్డు ఇది. ఈయన ఏంటంటే ఈయన సరిహద్దు వరకు టోటల్గా ఫెన్సింగ్ వేసేసుకున్నారు. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఎక్కువ ఎకరాస్లో కొనుక్కోవాలనుకుంటారో వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ మన దగ్గర ఆల్రెడీ చాలామంది ఒక 2 ఎకరాలు 3 ఎకరాలు కావాలని అడుగుతున్నారు కదా, ఇలా కావాలంటే కూడా మనం ప్లాన్ చేద్దాము. 12 ఎకరాలకి ఒక నలుగురు అడ్జస్ట్ అయ్యారు అనుకోండి, మీ ఫ్రెండ్స్ మీరు, దీన్ని ఎలా డివైడ్ చేయాలనేది చెప్తాను. ఎందుకంటే అటువైపు రోడ్డు ఉంది కాబట్టి ఆ రోడ్డు నుండి దీన్ని మనం ఓనర్తో మాట్లాడి డివైడ్ చేయడానికి అయితే ట్రై చేద్దాము. సో ఇది ఓవరాల్గా ఈ వీడియో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా కాంటాక్ట్ అవ్వండి. మంచి మంచి రేటుకి వస్తుందని అయితే మనం చెప్పుకోవచ్చు. సో ఇది ఓవరాల్గా వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.